మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్స్ అవుతుంది. ఇప్పుడు నేను చేసేటటువంటి వీడియో వైసీపీ వాళ్ళు కొంచెం ఫేవర్గా ఉండొచ్చు, మిగతా వాళ్ళు కొంచెం ఏంటి ఇతను వైసీపీనా అని అనొచ్చేమో, పేటీఎం అని అనొచ్చేమో. నో ప్రాబ్లం, వాస్తవం మాట్లాడదామా? జగన్మోహన్ రెడ్డి నిజంగా తప్పు చేసిండు. ఎందుకో చెప్పు. భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలాంటి అవమానాల వల్ల, ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చరిత్రలో కూడా ఇంత అవమానపడలా. ఎన్టీ రామారావు గారు ఆనాడు అవమానపడ్డాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి పడ్డాడు. ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబం మీద చేసినటువంటి ట్రోల్స్ ఏ రాజకీయ నాయకుడు కుటుంబం మీద చేయలే. అంతెందుకు, లాస్ట్ టైం ఎలక్షన్లో భువనేశ్వరమ్మ మీద ట్రోల్స్ చేస్తే ఎంతమంది రియాక్ట్ అయినారు? అయినారా కదా? దానివల్ల ఎంత దూరం పోయింది? అదే ఎలక్షన్ క్యాంపెయిన్లో అయింది. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఎంత బాధపడ్డాడు, ప్రతి ఒక్కరూ మనసు చెల్లించేలా అయింది. అవునా? మరి ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భార్య విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ ప్రెస్ మీట్ పెట్టి నాకు ఇట్ట చేసిండ్రు అని అడిగిండా? మరి జగన్మోహన్ రెడ్డి తప్పు కదా అది. కానీ జగన్మోహన్ రెడ్డి మొండోడు అంటుంటారు, కానీ మొండోడే. ఎంత మొండోడైనా మనసు ఉండదా? ఉండదా? కుటుంబం మీద ఇంత ట్రోల్స్ జరిగితే బాధ ఉండదా? మనకేనా బాధ? మనకేనా కుటుంబం? ఆయన కుటుంబం కదా, ఆయన ఇంట్లో ఉన్న ఆడోళ్ళు ఆడోళ్ళు కదా. ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఆడవాళ్ళ గురించి కానీ బూతులు కానీ ఎప్పుడన్నా తిట్టంగా చూసారా? నాకు తెలిసి తిట్ల. ఆయన వాడేది ఒకటే, ఆ పెద్ద మనిషి చంద్రబాబు, రెండోది వచ్చేసి పవన్ కళ్యాణ్ గురించి ఆ పెళ్ళిళ్ళ ప్రస్తావన. ఇవి తప్ప ఇంక ఏ ఆడకూతురు గురించి అయినా నెగిటివ్గా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయా? చూడండి ఒకసారి. ఈ రెండు ఆయన చేసిన తప్పు. పెద్ద మనిషి అట్లాంటోడు ఇట్లాంటోడు, అది రాజకీయ స్టేట్మెంట్. కానీ పవన్ కళ్యాణ్ గురించి పెళ్ళిళ్ళ ప్రస్తావన తీసుకురావడం తప్పు. కానీ ఆయన కుటుంబం మీద, ఆయన భార్య మీద ఎంతమంది ఎన్ని రకాలైనటువంటి ట్రోల్స్, నిజంగా జగన్మోహన్ రెడ్డి కాబట్టి గమ్ముకున్నాడని నా ఫీలింగ్. Thank you.